sankranti వేడుకల్లో భాగంగా మొదటి రోజు భోగి పండుగని నిర్వహిస్తారు. భోగి మంటలు వేయడంతో పండుగ మొదలు పెడతారు. సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తుంటాడు. ఈ సమయంలో ఉష్ణోగ్రతలు తగ్గి చలి ఎక్కువ అవుతుంది. ఈ చలిని తట్టుకునేందుకు భోగి మంటలు వేయడం మొదలైందని చెబుతారు. ఆధ్యాత్మిక విషయానికొస్తే దక్షిణాయనంలో పడిన కష్టాలను తొలగించి సంతోషాలను ప్రసాదించాలని భోగి మంటలను వేస్తారని కూడా చెబుతుంటారు. ప్రతి సంవత్సరం sankranti ముందు రోజు వచ్చే భోగి పండుగ నాడు తెల్లవారక ముందే లేచి భోగి మంటలు వేసి చిన్న పెద్ద చలి కాసుకుంటారు. ఆవు పిడకలు, కట్టెలు, ఇంట్లోని పాత వస్తువులను ఈ మంటల్లో వేస్తారు. దక్షిణాయనానికి ఆఖరి రోజు భోగి. దక్షిణాయనంలో తాము ఎదుర్కొన్న కష్టాలు, బాధలను భోగి మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ప్రసాదించమంటూ ప్రజలు ప్రార్థిస్తారు. భోగి మంటలు పూర్తి కాగానే తలకి ఒంటికి నువ్వుల నూనె పట్టించి మర్దనా చేసుకొని కుంకుడుకాయ రసంతో తలస్నానం చేయాలి. భోగి మంటలు మన ఇంటి పీడను తొలగిస్తే ఇలా చేసే స్నానం మనలోని పీడను, దరిద్రాన్ని తొలగిస్తుందని పెద్దల నమ్మకం. ఇంకా పిల్లలకు భోగిపళ్ళు పోయడం, బొమ్మల కొలువు, కొత్త బియ్యంతో చేసిన పులగం తినడం, భోగి పులకం వంటివి మన తెలుగువారి సాంప్రదాయం. మీకు తెలుసా భోగిపళ్ళు ఎందుకు అంటే? భోగినాడు పిల్లలకి భోగిపళ్ళు పోస్తారని అందరికీ తెలిసిందే. ఇంతకీ భోగిపళ్ళు అంటే ఏంటి, అలా ఎందుకు పోస్తారు అంటే, పూర్వం బదరికావనంలో నారాయణులు తపస్సు చేసుకుంటున్నారు. ఆ సమయంలో వాళ్ళకి ఆకలి వేసిందంట. అప్పుడు సమీపంలోని రేగి చెట్టు దగ్గరికి వెళ్ళి పండ్లను కోసుకొని తిన్నారట. అందుకే బదరీ ఫలం శ్రేష్టమైనదని చెబుతారు. అంతేకాకుండా ఇది సూర్యుడికి కూడా ఇష్టమైన ఫలం. సూర్యుడి రంగు రూపు ఉన్న ఈ పండ్లను పిల్లల తలపై పోస్తే ఆరోగ్య ప్రదాత అయిన సూర్యుడి ఆశీర్వాదం లభిస్తుందని నమ్మకం. ఇక వైద్యపరంగా చూస్తే ఆయుర్వేదంలో రేగుపళ్ళకి ఎంతో ప్రాధాన్యం ఉంది. ఇవి నేత్ర సంబంధ జీర్ణ సమస్యలను నివారిస్తాయి. అందుకే భోగినాడు ఐదేళ్లలోపు పిల్లల తలపైన రేగుపండ్లు, చిల్లర నాణాలు, పువ్వులు పోస్తారు. అలా చేస్తే వాళ్ళ దీర్ఘాయుష్కులవుతారని విశ్వాసం. భోగిపళ్ళు ఎలా పోయాలో తెలుసా మీకు? పిల్లలకు దిష్టి తగలడం సహజం. అందుకే వారికి అప్పటి వరకు ఉన్న దిష్టి మొత్తాన్ని తీసి పారేయడమే భోగి పళ్ళు పోయడం. సాయంత్రం ఈ భోగి పళ్ళు చేసే కార్యక్రమం మొదలు పెడతారు. ఐదేళ్లలోపు పిల్లలకే ఎక్కువగా భోగి పళ్ళు పోస్తారు. రేగిపళ్ళు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణేలు, చెరుకు గడలు ముక్కలు కలిపి ఉంచుతారు. వాటిని పిల్లల తలపై పడేట్టు పోస్తారు పడేట్టు పోస్తారు. అలా పోసిన తర్వాత కింద పడ్డ రేగిపళ్ళు తినడానికి నిషిద్ధం. దాన్ని ఎవరూ లేని చోట పారేయడం చేస్తారు. అసలు పిల్లలకు భోగి పళ్ళ పేరుతో రేగిపళ్ళని ఎందుకు పోస్తారు అనేది కూడా చాలామందికి తెలివి తెలియని విషయమే. రేగిపండును అర్కఫలం అని కూడా అంటారు. అర్కుడు అంటే సూర్యుడు. భోగి మరునాడు నుంచి సూర్యుడు utharayanm వైపు మల్లుతాడు. అందుకే ఆయన కరుణా కటాక్షాలు పిల్లలపై ఉండాలనే ఉద్దేశంతో పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు.